ఇచ్చిన హామీలన్నీ అమలు, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నట్లు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని శ్రీ సీతారామాంజనేయ కళ్యాణ మండపంలో నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకట్ శివుడు యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్న ఘనత ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దక్కుతుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేసిన అభివృద్ధి పథకాలు ఆదర్శంగా తీసుకొని తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గుజరాత్ను అభివృద్ధి పరిచామని ఇటీవల ఆంధ్ర రాష్ట్ర పర్యటనకు వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొనడం సంతోషదాయకమన్నారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు మెచ్చుకోవడం, అలాంటి నాయకుడి పాలనలో తాను పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. కష్టాల్లో ఉన్న టీడీపీ కార్యకర్తలను ఆదుకునేందుకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. వైసీపీ పాలనలో అక్రమంగా కేసుల్లో ఇరుక్కొని జైలు పాలైన టీడీపీ కార్యకర్తల త్యాగం మరువలేదని కొనియాడారు. వారి ఘనంగా సత్కరించడంతో పాటు 50,000 రూపాయలు సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో అత్యధికమైన మెజార్టీని సాధించగలిగినారు. అది మీ అందరి కృషి, మీ అందరి కష్టం, ప్రజల ఆశీస్సులు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ప్రజలకున్న అచంచలమైన విశ్వాసం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక ముందున్న కుటుంబ సభ్యులు ఎవరు కూడా తక్కువ చేయలే. ఎవరి స్థాయిలో వాళ్ళు బ్రహ్మాండంగా కష్టపడి పనిచేశారు, ఐకమత్యంగా పనిచేశాం. ఎన్నికల్లో అఖండమైన మెజార్టీని సాధించాం. సాధించిన తర్వాత బాధ్యత పెరిగింది. ఎప్పుడూ ఇవ్వనంత మెజార్టీ, ఎవరికి రానంత మెజార్టీ ఈ ఎన్నికల్లో నాకు ఇవ్వడం అంటే నా మీద ఈ రాయదుర్గం ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఎక్కువ బాధ్యత పెట్టినట్లు, ఎక్కువ బరువు పెట్టినట్లు. దాన్ని నేను ఎప్పుడు కూడా విస్మరించలే. ఎన్నికైన తొలి రోజు నుంచినే ఆగిన అభివృద్ధి కార్యక్రమాలను మళ్ళా ఎట్లా ప్రారంభం చేయాలని ఆలోచన చేశాం. ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు ఏమేమి తేవాలో రాయదుర్గం నియోజకవర్గానికని పని చేస్తా ఉన్నాం. ఇట్లా ప్రతిరోజు ప్రతి గంట ప్రజల కోసం, రాయదుర్గం అభివృద్ధి కోసం మనం కష్టపడి పనిచేస్తా ఉన్నాం. నేను ముందు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా 20 సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నా, రాష్ట్ర మంత్రిగా పనిచేశా. ఇప్పుడు రాయదుర్గం తప్ప వేరే ఏమీ ఆలోచన చేయడం లే. రాయదుర్గం, నా రాయదుర్గాన్ని నేను బాగు చేసుకోవాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడి కార్యకర్తలకు అండగా నిలబడాలా. ఏ ఎన్నికలు వచ్చినా అవి మున్సిపాలిటీ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఏ ఎన్నికలు వచ్చినా నా పార్టీ నాయకులను గెలిపించుకోవాలనే తపనతో పనిచేస్తా ఉన్నాం తప్ప వేరే ఆలోచన చేయడం లేదనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇలాంటి సందర్భంలో మనమందరం కూడా ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. పెన్షన్ 1000 రూపాయలు పెంచాం, 3000 ఉండే పెన్షన్ 4000 చేశాం. అంతకుముందు 200 ఉండే పెన్షన్ 1000 రూపాయలు చేసి 1000 రూపాయలు ఉండే పెన్షన్ 2000 చేశాం. అంటే 5 ఏళ్లలో 200 ఉండే పెన్షన్ 2000 చేసే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్నాడు. 250, 250, 250 అని అట్లా పెంచుకుంటా పోయినాడు. మరి 5 ఏళ్లలో 1000 రూపాయలు పెంచడానికి ఆపసోపాలు జగన్మోహన్ రెడ్డి పడితే, మన నాయకుడు వచ్చిన తొలి నెలలోనే ఎంత ఇచ్చాడు? 7000 ఇచ్చాడు. 4000 కాదు, 7000 ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? అంటే 1000 రూపాయలు కలిపి 4000, అంతకుముందు 3 నెలల బకాయి 3000 కలిపి 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు 3300 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు యువగళం పేరుతో. అన్ని చోట్ల నిరుద్యోగుల బాధలు విన్నాడు, వాళ్ళతో మాట్లాడినాడు. అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రితో తొలి సంతకం పెట్టించాడు. 6300 పైచిలుకు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించి మరి ఆ కార్యక్రమాన్ని ఇప్పటికే షెడ్యూల్ చేశారు. ఇదే కాకుండా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేదానికి మనం ఇప్పటికే ప్రారంభం చేశాం. ఇప్పటికే 2 సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది ఒక్కో కుటుంబానికి. మొన్ననే మన నాయకుడు చెప్తా ఉన్నాడు, వాళ్ళు
Okay sir.